వీళ్ళని అసహించుకోకు మౌఢ్యం వల్ల బలాడ్జులు వీళ్ళందరూ మధ్యతరగతి ప్రజలు సంగపు కట్టుబాట్లకి రక్షక భటులు దోపిడీదారులకి స్వేచ్ఛ దోపిడీదారుల స్వేచ్ఛ వర్తనకి నైతిక భాష్యం చెప్పే భాష్యకారులు చిన్నమ్మ వీళ్ళందరూ సగం సగం మనుష్యులు వీళ్ళందరూ ముక్కలైన గాజు పెంకులు కల్లా కపటం తెలియనిక గుంపులు తమని తామే మోసగించుకునే విద్యాధికులు విధు విదీషికులు చిన్నమ్మ వీళ్ళని విడిచి వెళ్ళబోకు వీళ్ళందరినీ బిడ్డలు వాచకాల్లో నీతుల్ని వల్లిస్తూ దరిద్రంలో హరిద్రా శోభల్ని వాళ్ళని గుర్తిస్తూ ఓపిక లేని భార్యలకి సహనాన్ని బోధిస్తూ ధైర్యం లేని తమ స్వభావాన్ని ధర్మమని పిలుస్తూ బరువుగా బిదురుగా బతుకుతున్న వీళ్ళ మధ్య డైనమైట్లు పేలాలి టైను మూలు తిరగాలి